హలో అందరికీ, ఎలా ఉన్నారు? ఈరోజు మంచి బ్రేక్ఫాస్ట్ చేసుకుందాం, వచ్చేయండి. దీనికోసం నేను ఇక్కడ హాఫ్ కేజీ స్టోర్ బియ్యం తీసుకున్నాను. అలాగే చిన్న గ్లాస్ మినపగుళ్ళు, 1 స్పూన్ మెంతులు, 2 స్పూన్ శనగపప్పు, పచ్చి శనగపప్పు, అలాగే 2 స్పూన్ సగ్గుబియ్యం. వీటన్నిటిని ఒక 3-4 సార్లు శుభ్రంగా వాష్ చేసుకుందాం. ఎందుకంటే స్టోర్ బియ్యంలో కొంచెం డస్ట్ లాగా ఉంటుంది, అందుకని శుభ్రంగా వాష్ చేసుకుందాం. ఓకేనా? ఇప్పుడు ఈ మొత్తం ఒక 6 గంటలు నానిన తర్వాత మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. గ్రైండ్ చేసుకున్న పిండిని నైట్ అంతా నాననిద్దాం. మార్నింగ్ లేవగానే పొయ్యి మీద పెనం పెట్టుకొని 2 గరిటెలు దోశ పిండి వేసుకొని పల్చగా దోశ వేసుకుందాం. నేనైతే పిల్లల కోసమని కొంచెం చిన్న చిన్న దోశలు వేస్తున్నాను. మీరు కావాలంటే కొంచెం పెద్ద సైజు అయినా వేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, గ్రీన్ చిల్లీ, అలాగే క్యారెట్ తురుము, అలాగే కొంచెం అల్లం తురుము కూడా యాడ్ చేసుకుందాం. ఇవేవి పిల్లలకి సరిగ్గా నచ్చవు, అయినా సరే మనం వాళ్ళకి నచ్చేలాగా చేసి ఇవ్వటమే తల్లుల బాధ్యత. దోశ మొత్తం ఇలా పరుచుకున్న తర్వాత ఇప్పుడు మనం లైట్గా ఆయిల్ యాడ్ చేసుకుందాం. వీడియోలో కనిపిస్తున్నట్టు కొంచెం లైట్గా యాడ్ చేసుకుందాం. మళ్ళీ మనం ఎగ్ వేసుకుంటాం కదా, అందుకని ఇప్పుడు కొంచెం వేసుకుందాం. భలే ఉంది కదా కలర్ఫుల్గా, చూస్తుంటే నేను నోరు ఊరిపోతుంది నాకైతే. ఇప్పుడు మనం ఒక బౌల్ తీసుకొని ఒక ఎగ్ బీట్ చేసి దాంట్లో ఉప్పు కారం వేసి ఆమ్లెట్ మాదిరిగా దాన్ని మొత్తం మిక్స్ అయ్యే వరకు కలుపుకోవాలి. ఈ కలుపుకున్న ఎగ్ని మనం దోశ మీద పలసగా వేసుకోవాలి. నేను వేసినట్టయితే వేయకండి, నాది జారిపోయింది. ఓకే, ఇప్పుడు బాగా కాల్చుకొని ప్లేట్లోకి తీసుకుందాం. అంతే, దోశ అయిపోయింది.